న్యాయస్థానాల విశ్వసనీయత ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున చర్చ చర్చకు దారితీస్తూ ఉంది. అండ్ న్యాయస్థానాలు కూడా కొన్ని కొన్నిసార్లు దాన్ని అంగీకరిస్తూ ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరిగిన ఒక కేసు విచారణ సందర్భంగా కూడా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ గారు ఇదే విషయాన్ని చెప్పారు. మీ వల్ల న్యాయస్థానాలంటే జనానికి నమ్మకం లేకుండా పోతుంది అని. పోలీసులను ఉద్దేశించి మీరు చేసే పనుల వల్ల, మీ వల్ల న్యాయస్థానాలంటే ప్రజలకు గౌరవం లేకుండా, నమ్మకం లేకుండా, విశ్వసనీయత లేకుండా పోతుంది, ప్రజల్లో చులకన అయిపోతున్నామని నేరుగా హైకోర్టు న్యాయమూర్తి గారే అన్నారు. అవును, అయితే కొందరు వ్యక్తులతో తమకున్న సివిల్ వివాదాలపై పోలీసులు జోక్యం చేసుకుంటున్నారు అని అనంతపురం జిల్లా ధర్మవరం వాసి రాజశేఖర్ రెండు వేల పదిహేడులో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారట. రెండు వేల పదిహేడు ఎనిమిదేళ్ల కిందట. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను హైకోర్టు అప్పుడు ఆదేశిస్తే ఇప్పటి వరకు ఆ కేసు విచారణలో కౌంటర్ కూడా పోలీసులు దాఖలు చేయలేదట. ఎనిమిదేళ్ల నుంచి కౌంటర్ కూడా వేయలేదట. ఆశ్చర్యపోయినట బట్టు దేవానంద్ గారు, విస్మయం వ్యక్తం చేసిండ్రట. ఏమిటి నిర్లక్ష్యం, కోర్టులన్నా కోర్టు ఆదేశాలన్నా ఇంత తీవ్ర నిర్లక్ష్యమా? అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు? మీరు ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా? ఇట్లే వదిలేసి ఇంకో పదేళ్ల తర్వాత కూడా మళ్ళీ టైం కావాలని చెప్పి అడిగేటట్లు ఉన్నారు మీరు. మీలాంటి వాళ్ళ వల్ల కోర్టులంటే జనాలకు నమ్మకం లేని పరిస్థితి వస్తుంది. కోర్టులపై ప్రజలకు నమ్మకమే పోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కోర్టుల మీద ప్రజలకు నమ్మకం పోయే పరిస్థితిని తీసుకురాం. మీ మీద మీరు ఇప్పుడు పది ఇప్పుడు ఆ టైం అడుగుతున్నారు కదా కౌంటర్ దాఖలు చేసేకి, న్యాయవాదుల ఏమంటారు సంఘం క్ల ఒకటి ఏమంటారు క్లర్కు క్లర్కుల సంఘం ఉంటుందట, న్యాయవాదుల క్లర్కుల సంఘం. దానికి పదివేల రూపాయలు మీరు జరిమానా కట్టండి, అప్పుడే మీకు కౌంటర్ దాఖలు చేసుకునే తదుపరి ఇరవై నాలుగు వరకు టైం ఇస్తాము అని చెప్పి పదివేల రూపాయలు ఫైన్ కట్టించుకొని అండ్ ధర్మవరం ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ స్వయాన హాజరయ్యారట. ఆయన మీద న్యాయమూర్తి గారు కోర్టు ధిక్కరణ సుమోటోగా మరో విచారణగానే టేకప్ చేశారట. ఎందుకని లక్ష్మీదేవమ్మ అనే మహిళ ఫిర్యాదు మేరకు ఈ పిటిషన్ వేసిన రాజశేఖర్పై కేసు నమోదు చేశామని రెండు వేల పదిహేడులో ఇదే పోలీసులు చెప్పారట. తాజాగా ఏమో మాకెవరూ ఫిర్యాదు చేయలేదని చెప్పి చెబుతూ ఉన్నారట. అప్పుడు ఫిర్యాదు చేశారన్నారు, ఇప్పుడేం ఫిర్యాదు లేదంటున్నారు. మొత్తం పరస్పర విరుద్ధాలేంటి, ఇంత నిర్లక్ష్యం ఏంటి? మీ మీద కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటున్నామని, కోర్టు ధిక్కార చర్యలు సుమోటోగా ప్రారంభిస్తున్నామని చెప్పి ఆ ధర్మవరం ఎస్ఐ నాగేంద్ర ధర్మవరం ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ మీద హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిందట.
ఇంత నిర్లక్ష్యం, ఇంత దారుణం మీ మధ్య న్యాయస్థానాల పరువే పోతుంది అని. నిజమే కదా. మీ మీకు మేము చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వదలుచుకుంటూ ఉన్నాం, ఇరవై నాలుగో తేదీ మొత్తం తేలుద్దాంలే అని చెప్పి చెప్పారట.